హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం my dear friends. ముఖ్యంగా వర్ణాలు, వర్ణాలంటే రంగులు. మానవుల్లో వాళ్ళ యొక్క ఆలోచనలను బట్టి మరి రకరకాలైన వర్ణము అంటే రంగులు వ్యాపిస్తూ ఉంటాయి. మానవుని చుట్టూ రంగులు వ్యాపిస్తూ ఉంటాయి. దీన్నే వర్ణ ఆశ్రమ ధర్మము అంటే ఆ రంగుల్ని బట్టి వాళ్ళ మనోభావాలు, వాళ్ళ వ్యక్తిత్వాలను బట్టి రకరకాల రంగులు వస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ నాలుగు రకాలుగా వీటిని నాలుగు రకాలుగా మనం విభజించవచ్చు ఈ వర్ణాలని. A B C D, ABCD. మానవుడు శరీరం, కాళ్ళు, ముక్కు, చేతులు ఇవి కాదు, శరీరమే కాదు, వీళ్ళ యొక్క ఒక శక్తి, ఒక రకమైన ఎనర్జీ, మరి మన మానసిక స్థితిని, గుణాలని బట్టి ఆ వర్ణం మారుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం కదా, ఏదైతే ఉందో దేవుడు అని, దేవుడికి చుట్టూ ఆరాలాగా ఉంటుంది. ఆ ఆరా మరి రంగులు రెడ్, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్ ఇలాంటి రంగులు ఎలాగైతే ఉంటాయో మానవుడు లోపల నుంచి, హృదయం నుంచి ఆ రంగులు ప్రతి క్షణం మారిపోతూ ఉంటుంది. మరి అలాగ మారుతున్నటువంటి ఆ రంగుల్ని వర్ణము అంటారు. వ్యక్తుల యొక్క ఆ వర్ణము అంటే ఆ రంగుల్ని బట్టి వాళ్ళని మనోభావాల్ని, వాళ్ళు ఉన్న స్థితిని మనం తెలుసుకోవచ్చు. ఏ విధంగా తెలుసుకోవాలో మనం ఈరోజు ముఖ్యంగా ఆ యొక్క మానవుడు చక్కటి చిక్కటి ఆరెంజ్, బంగారు అన్ని సిల్వర్ కలర్స్ కలిగిన చుట్టూ తన చుట్టూ రంగుల్ని వెదజల్లుతూ ఉంటే ఆ యొక్క వ్యక్తి ఆధ్యాత్మిక రంగంలో ఉన్నట్టుగా మనం గ్రహించవచ్చు. ఆధ్యాత్మిక రంగం అంటే ఆత్మజ్ఞానం కలిగి మరి రకరకాలైనటువంటి ఆత్మజ్ఞానుల్ని ఏ గ్రూప్గా మనం పేర్కొనవచ్చు. వాళ్ళ చుట్టూ కూడాను ఆత్మజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు మాస వాచ కర్మణ త్రికరణ శుద్ధి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు యొక్క ఆరా తేజస్సు కలిగి ఉంటాయి. చక్కటి బంగారు వర్ణము, సిల్వర్ అంటే వెండితో దగదగలాడుతూ ఉంటాయి. అదే మరి బి కేటగిరీ, బి వర్ణానికి సంబంధించిన వారు బి కేటగిరీ ఏ రకమైన వర్ణం కలిగి ఉంటారంటే వాళ్ళు మరి ఉద్రేకంతో ఉంటారు. బి అనే కేటగిరీ గల వ్యక్తుల సమూహం విప్లవకారులు, మరి యుక్త వయసులో ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఉద్రేకంతో అంటే చిక్కటి ఎరుపు, ఉద్రేకం కొలిపే రంగులు వర్ణం కలిగి వాళ్ళ నుంచి వాళ్ళ శరీరం నుంచి వ్యాపిస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళని మనం ఎలా ఉంటుందంటే యోగులు, ఋషులు వాళ్ళ చుట్టూ ఉండే ఆరాన్ని, ఆ రంగును బట్టి వీడు ఏ స్థితిలో ఉన్నాడు, ఉద్రేకపూరితంగా ఉన్నాడా, ఆత్మజ్ఞానం కలిగి ఉన్నాడా లేకపోతే అనేది తెలుసుకుంటారు. ఈ మధ్యన కొన్ని మరి కెర్లిన్ ఫోటోగ్రఫీ అని, ఆరా కొలిసే ఫోటోలు అని వచ్చినాయి. మరి ఎక్స్రేలు కానీ ఇవన్నీ మరి మానవుల్లో ఫోటో తీసి వాళ్ళ యొక్క రంగుల్ని చూస్తున్నారు. ఈ మధ్యన కొత్త కొత్తగా ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. కాబట్టి మానవుడి యొక్క ఏ స్థితిలో ఏ గుణంలో ఉన్నాడు అనేది తెలుసుకోవడానికి ఈ పరికరాలు ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా మా నాడీ మండలంలో కలిగే నాడుల్లో ఏదన్నా అశుద్ధం కానీ లోపాలు ఉంటే, అంటే ఏదన్నా శరీరంలో కలిగే ఏదన్నా వ్యాధులు లక్షణాలు ఏమన్నా క్యాన్సర్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆ ఫోటోలో వాళ్ళ యొక్క రంగు ఆ ప్రదేశాల్లో పాలిపోయి ఉండటం, డార్క్గా ఉండటం ఇలాంటివన్నీ మనం గమనించవచ్చు. కాబట్టి మనం బి వ్యక్తుల్ని చూసినట్లయితే ఉద్రేకపూరితమైన వర్ణం, ఆరా రంగు కలిగి ఉంటారు. చిక్కటి ఎరుపు, చిక్కటి గ్రీన్, ఎల్లో ఇలాంటి ఉద్రేకపూరితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. బి కాకుండా సి, నెక్స్ట్ వచ్చి సి. సి అనే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, వాళ్ళ వ్యక్తులు గ్రూపు సి గ్రూప్ వాళ్ళు, వాళ్ళ వర్ణము అంటే వాళ్ళు రంగు ఏ రకమైన రంగుని కలిగి ఉంటారంటే, వర్ణాన్ని కలిగి ఉంటారంటే వీరు మరి చికటి కాదు, తేజస్సు కాదు, లైట్ కలర్స్ రంగులు, లైట్ గ్రీను, లైట్ ఎల్లో ఇలాంటివి. అంటే వీళ్ళ ఏ గుణాన్ని కలిగి ఉంటారంటే లాభ నష్టాలు, మరి వ్యాపార దృక్పథము, ఈ కర్మ చేస్తే, ఈ పని చేస్తే నాకేంటి లాభము అనే వ్యాపార ధోరణిని కలిగి ఉన్నటువంటి మనస్తత్వం కలిగిన వారిని సి గ్రూపు వ్యక్తులు. వీళ్ళ వర్ణం వచ్చేటప్పటికి అన్ని లైట్ కలర్స్ వస్తూ ఉంటాయంటే, అంటే వీళ్ళ ఆలోచనల్ని బట్టి, దీన్ని బట్టి ఆలోచన, మానసిక పరిస్థితి, గుణాలని బట్టి ఈ రంగులు మారుతూ ఉంటాయి. ఆ వర్ణము, ఆ రంగు వెదజల్లబడుతూ ఉంటుంది. వాళ్ళు ఎలాంటి రంగును కలిగి ఉంటారంటే పూర్తిగా డార్క్ కలర్స్, అంటే బురద రంగు, నల్లటి రంగు, అంటే ఇతరులకి హాని చేయటం, అజ్ఞానంతో ఉండటం, సరైన ఆహారం తీసుకోకుండా మాంసం ఇలాంటి హింసతో కూడిన రక్త మాంసాలు తినడం కేటగిరీ గల వ్యక్తులు నుంచి వచ్చే వర్ణము అంటే ఆరా, ఆ రంగు బూడిద రంగులతోనూ డార్క్ బురద రంగులతోనూ వెదజల్లుతూ ఉంటుంది వాళ్ళ నుంచి. యోగులు కానీ వీళ్ళని వాళ్ళు వాళ్ళ చుట్టు పక్క వాళ్ళ అబద్ధం ఆడటం ఇలాంటివన్నీ వీళ్ళు ఎవరైతే కలిగి ఉన్నారో యోగులు వీళ్ళని చూసి చూడగలుగుతారు. వీళ్ళ కలర్స్ను బట్టి వీళ్ళు ఏ గుణంలో కలిగి ఉన్నారు, ఏ మనస్తత్వం కలిగి ఉన్నారు వీళ్ళని త్వరగా గ్రహించేయచ్చు. కాబట్టి ఈ బురద రంగు, ఈ డార్క్ వర్ణము అంటే ఆరా కలిగిన వారిని మరి ఈ నలుగురు కూడాను ఈ నాలుగు రకాల గ్రూప్ కలిగిన వ్యక్తులు తమను తాము చెక్ చేసుకుని ధ్యానం చేయాలి. అంటే ఇతరులకు అపకారం చేయటం, అజ్ఞానంతో ఉండటం, మరి రాక్షసత్వ మనస్సును కలిగి ఉన్నటువంటి వారు, దానికి సంబంధించిన ఆరా కలిగినటువంటి వారు వాళ్ళు ఏం చేయాలంటే ధ్యానం తెలుసుకుని ధ్యానంలో నిమగ్నమైతే వారు వాళ్ళ యొక్క ఈ ఆరా, ఈ గ్రూపు, ఈ వర్ణం అనేది స్వచ్ఛందం అవుతుంది. ధ్యానం ద్వారా స్వచ్ఛం అవుతుంది, ప్యూర్ అవుతుంది. త్రికరణ శుద్ధి అనేది ధ్యానం ద్వారా వీళ్ళకి వచ్చి వీళ్ళు ఆధ్యాత్మిక రంగం లోపలికి వీళ్ళు రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా సి గ్రూప్ వారు అంటే సి వర్ణం కలిగినటువంటి వారు, సి గ్రూప్ ఆఫ్ పీపుల్, వీళ్ళు ఈ వర్ణం కలిగినటువంటి లైట్ గ్రూప్స్ కలిగిన వాళ్ళు, వ్యాపార దృక్పథం కలిగిన వాళ్ళు, వీళ్ళు ధ్యానం చేసినట్లయితే సేవ అనేది వాళ్ళలో ఆధ్యాత్మిక రంగంలో సేవ అనేది వాళ్ళలో వస్తుందన్నమాట. కాబట్టి ఈ వర్ణాలు గల వ్యక్తులు రకరకాల నాలుగు గ్రూపుల్లో ABCD అనుకున్నాం కదా. ఈ ABCD అనేవాళ్ళు ఒక్కొక్క ఏ గ్రూప్ వాళ్ళు ఒక వర్ణము, ఒక రకమైన రంగుల్ని, కలర్స్ని కలిగి ఉంటారు, ఆరా కలిగి ఉంటారు. బి గ్రూప్ వాళ్ళు ఒక రకమైన రంగు, సి గ్రూప్ వాళ్ళు ఒక రంగు, డి గ్రూప్ అనేవాళ్ళు ఒక రకమైన ఆరా కలిగి ఉంటారు. వీళ్ళందరూ కూడాను ధ్యానం చేసినట్లయితే తమ తమ గుణాలని తక్కువ సమయంలో రెగ్యులర్ మెడిటేషన్ ద్వారా వాళ్ళు అభివృద్ధి చేసుకోగలరు. ఆధ్యాత్మిక రంగం వైపు వీళ్ళందరూ త్వరగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ గ్రూప్ వాళ్ళు రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తే వాళ్ళు పూర్ణాత్మలుగా వాళ్ళు పైనకి వస్తారు.